సంబరాల ఏటుగట్టు ద్వారా కలుసుకోబోతున్నాం. బట్ దానికంటే ముందు ఇక్కడ కలుసుకుంటున్నాం.
Thank you, thank you so much. Thank you అండి, thank you so much అండి. అండ్ ఈ ఈవెంట్ ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే,
ఒక్క నిమిషం.
Thank you, thank you. Okay, ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఈయన ఏంటి తెలుసా మీకు? వినపట్ల కాస్త గట్టిగా. ఒక ఈ సినిమా గురించి మాట్లాడదాం, తర్వాత మా మన సినిమా గురించి మాట్లాడదాం. Thank you. ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటో తెలుసా? మీ అందరి నవ్వులే. ట్రైలర్ చూసిన, ట్రైలర్లో తర్వాత ఈవెంట్లో, ఈవెంట్ తర్వాత వచ్చిన చేసిన అల్లరే అదే big biggest success. So thank you so much. Suhas తరపున, మొత్తం Hey Bhagawan టీ టీం తరపున చెప్తాను, thank you, thank you so much for ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు మీ అందరికీ. అండ్ అలాగే మీడియా వారు వచ్చి మా సమా ఈ సినిమాకి సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. Wishing you sorry wish thanking you so much. And ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే ముందుగా first of all producer of the film B N Reddy గారు, అండ్ then Vamsi Nandipati గారు అండ్ బన్నీ వాసు అన్న, I'm thank wishing all the very best. మంచి సినిమా, మంచి కంటెంట్తో ముందుకు వస్తున్నారు. సో డెఫినెట్లీ ఆడియన్స్ అందరూ మీరు బ్లెస్ చేస్తారని చెప్పి చిన్న నమ్మకం అయితే ఉంది. అండ్ అలాగే డైరెక్టర్ గోపి గారు, wishing you all the very best అండి. I hope he see law huge success. And ఎంత సక్సెస్ వచ్చినా కానీ మీరు రైటింగ్ మాత్రం మా మర్చిపోవద్దు. ప్లీజ్ కీప్ రైటింగ్, ఎందుకంటే that's that's the best thing you can do. And అలాగే ఈ సినిమాలో పనిచేసిన శ్రవంతి గారు అండ్ Shivani గారు, wishing you all the very best అండి. అండ్ మీ లిటిల్ హార్ట్ సినిమాకి been a huge fan of yours. మీది ఇంకా మౌలిది, I been huge fan of that. Already వచ్చిన వెంటనే ఒక పాట పాడారు కదా, ఈ పాట మావాడు మీరు వద్దు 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 ప్లీజ్. ఆల్రెడీ ఒక అతను పాడి దాన్ని చాలా ఇది చేశాడు. వద్దు వద్దు వద్దు, ఓకే ఓకే, సో వద్దు వద్దు వద్దు, పాజిటివ్ ఈవెంట్ మంచి పాజిటివ్గా మారుదాం. అండ్ అలాగే మా సుహాస్ మా సుహాస్ అసలు నిజంగా నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో సుప్రీంకి వచ్చిన ఇంటర్వ్యూ చేశాను చాయ్ బిస్కెట్తో తిన్ని అండ్ సందీప్ తోటి. అండ్ అప్పుడు ఎలాగైతే ఉన్నానో ఇప్పటికైతే అలాగే ఉన్నారు. And the wishing you all the very best and wishing you do hard all hard work. And ఒక చిన్నది ఒక చిన్నది తమిళ్లో చెప్తాను. సూర్యన్న, ఆ డైరెక్టర్ గారి పేరేంటి? సూర్యన్న, మదిమారన్ సార్ అండ్ వెట్రిమారన్ సార్, రొంబ நன்றிங்க. எங்களோட தம்பியை நீங்கள் வந்து ரொம்ப நல்லா பார்த்துருக்கீங்க. ஸோ ரொம்ப ரொம்ப thank you, thank you so much sir. And మొత్తం యూనిట్ అందట్లో the most youngest person of the event ఈయన ఈయన వచ్చే ముందు వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, నాకు నవీన్కి కాంపిటీషన్ ఇస్తారంట, మీరు ఆడ మీరు క్రికెట్ క్రికెట్ ఆడుతున్నారంట కదరా, నేను వస్తున్నాను క్రికెట్ ఆట క్రికెట్ మీతో పాటు ఆడతాను, ఎవరు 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 ఎక్కువ స్కోర్ కొడతారని చెప్పారు. సో ఆయన అంత యంగ్గా ఉంటారు ఎప్పుడు మాతోటి, ఎప్పుడు అంత ఫ్రెండ్లీగా ఉంటారు. Thank you so much uncle.
God bless.
అరే ఆల్రెడీ పాట పాడావు, దాన్ని పాట చేసావు ఇప్పుడు, ప్లీజ్ డైలాగులు పాడొద్దురా ప్లీజ్, డైలాగులు చెప్పాలి పాడకూడదు, నువ్వు పాడేస్తున్నావు వద్దురా ప్లీజ్.
ఇంకెన్ని దాచావు బ్రో?
అండ్ అలాగే ఈ ఈ ఈవెంట్కి ఒక చీఫ్ గెస్ట్ కింద వచ్చిన మా చోటు, సారీ మా కసాయి, అదే నిజంగా నిజంగా కట్టప్పే, నాకు వెన్నుపోటు పొడిచాడు. ఆ అమ్మాయికి భాష రాదు, మీకు భాష రాదు, ఎందుకండి వద్దు బ్రేకప్ అన్నాడు. అంతే అంటామంటే అంతే అన్నాడు. సో వదులుకోవాల్సి వచ్చింది. వద్దురా అందరికీ ఇచ్చి ఇచ్చే ఇలా అయిపోయాను నేను. Thank you and wishing the whole team of Hey Bhagawan all the very best. మీ అందరూ వచ్చి మీరు ఆశీర్వదించండి ఆ సినిమాని. డెఫినెట్లీ మీ అందరికీ చిన్న మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు. అండ్ డెఫినెట్లీ మీరందరూ బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు మీ సినిమా చూడండి. And thank you so much for all this award and this opportunity for us. Thank you అండి.
Thank you Tej గారు, thank you so much. ఏ ఇప్పుడు సాయిధరం Sai Durgha Tej గారి గురించి చెప్పట్లేదా ఏమి? ఏ బ్రో ఇందాక నుంచి అరుస్తున్నావు కదా. ఓహో కాదు, నా దగ్గర కూడా ఒకటి ఉంది. ఆయన పేరు తేజ్, గ్యాప్ ఇచ్చినా తగ్గదు ఆయన craze. Thank you so much Sai Durgha Tej గారు, thank you so much for coming.